హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రేషన్ కార్డు కలిగిన వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం డిజిటల్ రేషన్ కార్డులను అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ యొక్క డిజిటల్ రేషన్ కార్డు అనేది మనం ఎలా తీసుకోవాలి, దీనివల్ల ఉపయోగాలంటే పూర్తి వివరాల వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఈ ఎండ్ వరకు అయితే చూడండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి రేషన్ కార్డులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అదేవిధంగా రేషన్కు బదులుగా వచ్చే నెల నుంచి మనకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. సో కొంత అమౌంట్ కూడా ఇవ్వబోతున్నారు. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని చూడండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రేషన్ కార్డుదారులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మన యొక్క తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో డిజిటల్ రేషన్ కార్డుని అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తుందన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ప్రభుత్వ డాక్యుమెంట్స్లో ఒకటైనటువంటి రేషన్ కార్డు ఇప్పుడు సాధారణ రేషన్ కార్డు కంటే ఒక అడుగు ముందుకు వేసింది. ఈ కొత్త డిజిటల్ రేషన్ కార్డు ఒక డిజిటల్ రూపంలో ఉంటుంది. ఇది ప్లాస్టిక్ లేదా పేపర్ లేదంటే కాగితం కాపీ కంటే భిన్నంగా ఇది మీ స్మార్ట్ ఫోన్లో నిల్వ చేయబడే ఒక ఎలక్ట్రానిక్ పత్రం. సాధారణంగా రేషన్ కార్డు ప్రభుత్వం అర్హులైన కుటుంబాలకు ఇచ్చే భౌతిక పత్రం. ప్రాధాన్యం, వ్యత్యాసం వాటి స్వరూపం అవి పనిచేసే వ్యవస్థలో ఉంటుంది. డిజిటల్ కార్డులు ఆన్లైన్ నెట్వర్క్ చేయబడిన మౌలిక సదుపాయాలలో భాగంగా ఇవి ఆధునిక ఫీచర్లను సులభతరం చేస్తాయి. కానీ సాధారణంగా కార్డులు సాంప్రదాయపు కాగితపు పత్రాలు ఇవి చిరిగిపోవడం లేదా పాడైపోవడం వంటి సమస్యల గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అయితే డిజిటల్ కార్డుల గురించి అలాంటి చింత ఉండదు. ఇక మీ వీటిని మీ ఫోన్లోనే స్టోర్ చేసుకోవచ్చు. కొత్త డిజిటల్ రేషన్ కార్డు కేంద్ర ప్రభుత్వం యొక్క వన్ నేషన్ వన్ రేషన్ ప్రోగ్రాంలో భాగంగా మీ యొక్క రేషన్ కార్డు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, ఏ దుకాణం నుంచైనా సరే దేశవ్యాప్తంగా మీరు సులభంగా రేషన్ అయితే పొందుకోవచ్చు. ఇది మీ యొక్క కార్డు మరియు సంఖ్య అంటే ఆధార్ కార్డు సంఖ్యతో నేరుగా అనుసంధానం చేయబడి ఉంటుంది. కాబట్టి డిజిటల్ రేషన్ కార్డు యొక్క ప్రాధాన్యతలు ఏమిటో, దానికోసం దరఖాస్తు చేసుకోవడం ఎలాగో, డౌన్లోడ్ చేసుకోవడం ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. మీ ఫోన్లో ఉండటం వల్ల డిజిటల్ రేషన్ కార్డు పోవడం లేదా పాడైపోవడం అనే భయం అయితే ఉండదు. అత్యవసర పరిస్థితుల్లో దీన్ని మీరు సులభంగా చూపించుకోవచ్చు. ఇది రేషన్ పంపిణీ వ్యవస్థను మరింత పారదర్శకంగా చేస్తుంది. నకిలీ కార్డులను నిరోధించడానికి సహాయపడుతుంది. రేషన్ దుకాణాల్లో మీరు ఎంత రేషన్ తీసుకున్నారనే సమాచారం నమోదు చేయబడుతుంది. పని కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళేటువంటి కార్మికులకు ఇది చాలా ఉపయోగకరం. వారు రాష్ట్రంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా తమ రేషన్ కార్డు అనేది పొందుకోవచ్చు. ఇది ప్రభుత్వ పథకాలు మరియు ప్రయోజనాలను పొందడం కోసం గుర్తింపు రుజువు పత్రంగా ఉపయోగించబడుతుంది కూడా.
ఈ కొత్త డిజిటల్ రేషన్ కార్డుని మీరు పొందడానికి మీరు ఈ యొక్క మొదటగా మీ యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ వెబ్సైట్కి అయితే వెళ్ళిపోయేసి అక్కడ ఆ యొక్క వెబ్సైట్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు అయితే మీరు చేయాలి. Apply for new ration card ఎంపికను తీసుకొని మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని, కుటుంబ సభ్యుల సమాచారాన్ని అంతా కూడా మీరు అక్కడ ఫిల్ చేసి మీ యొక్క అడ్రస్ని అయితే ఇవ్వాలి. అవసరమైన పత్రాల స్కాన్ చేసి కాపీలను కూడా అప్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి Aadhaar card, voter ID card, చిరునామా రుజువు అంటే అడ్రస్ ప్రూఫ్ అనమాట, ఆదాయ ధృవీకరణ పత్రం, కుటుంబ ఫోటో అవసరం ఉంటుంది. దరఖాస్తును సమర్పించిన తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా దరఖాస్తు నెంబర్ అయితే వస్తుంది. దీని ద్వారా మీరు మీ యొక్క ఈ అప్లికేషన్ స్థితిని కూడా చెక్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. సో మీరు తర్వాత కొన్ని రాష్ట్రాల్లో కామన్ సర్వీస్ సెంటర్లో కూడా దీన్ని దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో కామన్ సర్వీస్ సెంటర్లో అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక మనకు వచ్చేసి ఈ యొక్క డిజిటల్ రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకునే సమాచారం కనుక చూసుకుంటే ఈపీడిఎస్ సైట్లోకి వెళ్ళిపోయేసి అక్కడ ఈ రేషన్ కార్డు పైన డౌన్లోడ్ కొడితే అక్కడ మనకు ప్రింట్ రేషన్ కార్డు అనే ఆప్షన్ కనిపిస్తుంటుంది. దాన్ని అయితే ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసుకున్న తర్వాత మీరు ఏ నెంబర్ అయితే మీ యొక్క రేషన్ కార్డుకి లింక్ చేసుకుని ఉంటారో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేస్తే సరిపోతుంది. సింపుల్గా మీకు మేరా రేషన్ మొబైల్ అప్లికేషన్లో కూడా మీరు మేరా రేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క అప్లికేషన్లో మీ కార్డు సంఖ్య నమోదు చేసి మీ యొక్క డిజిటల్ కార్డు కాపీని కూడా చూపించుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. My scheme, డిలాజికల్ మరియు జాతీయ పోర్టల్ ఆఫ్ ఇండియా వంటి పోర్టల్లో కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం, దీని స్థితిని అయితే మనం ట్రాక్ చేసుకుంటూ కూడా రేషన్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది మనకు ఇప్పుడు ఎవరికైతే రేషన్ కార్డు ఉన్నాయో వాళ్ళందరూ కూడా డిజిటల్ రేషన్ కార్డు అయితే ఇస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అనేది ఆప్షన్ మనకు రిలీజ్ చేసింది. మీరు కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదా ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు అప్లై చేసుకుంటే మీకు కూడా డిజిటల్ రేషన్ కార్డు అయితే వస్తుంది. అయితే రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతుందండి. సో త్వరలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఒక బిల్లు అయితే ప్రవేశపెట్టబోతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అయితే మనకు one nation one ration programme అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే రేషన్ అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఫ్రీ రేషన్ని మనకు కరోనా టైంలో తీసుకొచ్చింది. అక్కడి నుంచి ఇయర్లీ ఇయర్లీ పొడిగించుకుంటూ వచ్చింది. ఈ ఇయర్లీ పొడిగించుకుంటూ వచ్చే క్రమంలోనే 2025 డిసెంబర్ వరకు అయితే ఈ యొక్క ఫ్రీ రేషన్ అయితే పెంచిందనమాట మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుందంటే, ఇప్పుడు రేషన్ బియ్యాన్ని చాలామంది అక్రమంగా అయితే రవాణా చేస్తూ ఉన్నారు. సో చాలామంది అక్రమంగా చేస్తున్నటువంటి రవాణాని అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఖచ్చితంగా ఇదైతే మనకు అమలు చేస్తూనే ఉన్నారనమాట. సో మొత్తంగా స్కామ్స్ అయితే చేస్తూనే ఉన్నారు రేషన్ బియ్యం పట్ల. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అక్రమ రేషన్ను పంపిణీని అరికట్టేందుకు సరికొత్త విధానంలో ఇక నుంచి మనకు రేషన్ బియ్యానికి బదులు ఎవరైతే రేషన్ బియ్యం అవసరం అనుకుంటారో వాళ్ళకి రేషన్ తీసుకునే ఆప్షను, ఎవరికైతే రేషన్ బియ్యం మాకు అవసరం లేదు, డబ్బులు ఇస్తే మేమే మంచి బియ్యం కొనుక్కుంటామని చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి వారికి డబ్బులు ఇచ్చే ఆప్షన్ కూడా పరిశీలిస్తున్నారు. సో మన యొక్క పార్లమెంట్లో త్వరలో ఈ బిల్లు అనేది ప్రవేశపెట్టి మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకి బియ్యం కావాలంటే బియ్యం, లేదా డబ్బులు కావాలంటే డబ్బులు, ఈ రెండిట్లో ఏదైనా సరే చూస్ చేసుకునే ఆప్షన్ అయితే ఇచ్చారు. అయితే దీనికి ఫిక్స్డ్ లేదండి. సో మనకి దీన్ని వెసులుబాటుతో ఇచ్చారనమాట. ఎలాగంటే ఒక నెలలో మీరు డబ్బులు తీసుకున్నారు, మరొక నెలలో మాకు బియ్యం కావాలి అంటే ఖచ్చితంగా దాన్ని అయితే మీరు ఆప్షనల్గా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. లేదా మీకు ప్రతి నెలలో కూడా మీకు డబ్బులే కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, లేదా బియ్యం కావాలనుకుంటే బియ్యం తీసుకోవచ్చు. అంతేగాని కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు అనమాట. ఏంటంటే, బ్రదర్ నేను మాకు మొత్తం మీద ఒక 30 కిలోలు బియ్యం వస్తాయి, 10 కిలోలకు డబ్బులు, 20 కిలోలకి బియ్యం అట్లా ఇస్తారని అట్లా కుదరదండి. మీ రేషన్ కార్డు మొత్తం మీద ఎన్ని కిలోలు బియ్యం ఉంటే అన్ని కిలోలు బియ్యం కావాలంటే బియ్యం తీసుకోవచ్చు. లేదా కేజీకి వచ్చేసి మనకు గరిష్టంగా 39 నుంచి 49 రూపాయల మధ్యలో ఈ యొక్క ఒక్కొక్క కేజీకి డబ్బులు అయితే ఇచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. సో ఈ రెండు ఆప్షన్స్లో మీరు ఏదైనా సరే ఒకటి మాత్రమే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు నేను అన్నీ చూస్ చేసుకుంటానంటే కుదరదు, ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఈ మంత్ మీరు డబ్బులు తీసుకుంటే నెక్స్ట్ మంత్లో మీరు బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇట్లాగైతే వెసులుబాటు కల్పించింది. దీనిపైన మన యొక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, మనకు కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి సో ఆయన కూడా మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో రీసెంట్లీ మనకు ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు అక్రమ బియ్యాన్ని అయితే మనకు సరుకులు అయితే సముద్రంలో షిప్ను కూడా సీజ్ చేశారు. సో ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని మన కేంద్ర ప్రభుత్వం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రేషన్ కార్డు లబ్ధిదారులకి ఇప్పటికి ఎలాగో సబ్సిడీతోనే బియ్యం ఇస్తున్నారు అనమాట. ప్రతి ఒక్క నెలలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టు సబ్సిడీ బియ్యాన్ని ఫ్రీ బియ్యం అయితే కొన్ని రాష్ట్రాలు ఇస్తున్నారు. సో ఇక మనకు వచ్చేసి తాజాగా వచ్చినటువంటి ఈ యొక్క అప్డేట్స్ ప్రకారం దానికి ఆ సబ్సిడీకి ఇచ్చేది మనం డబ్బులు ఇస్తేనే కొంచెం బెటర్ ఉంటుందనేసి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఆలోచన చేసి గరిష్టంగా ఒక్కొక్క కార్డుకి 1500 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు ఇచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఫర్దర్గా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.